హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మంచి హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. పిల్లలు తోటకూరని డైరెక్ట్ ఫ్రై చేస్తే తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ. తోటకూర తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. కంటి చూపు పెరుగుతుంది. బరువు తగ్గాలనుకున్న వారు జుట్టు బాగా పెరగడానికి కూడా ఈ తోటకూర బాగా యూజ్ అవుతుంది. ముందుగా రెండు కప్పులు బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. రెండు కట్టల తోటకూరను కడిగి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ దినుసులు, ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు అన్నీ వేసుకొని తాలింపును బాగా వేగనివ్వాలి. పల్లీలు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న తోటకూర వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఎప్పుడు నార్మల్ బిర్యానీ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి తోటకూర బిర్యానీ ట్రై చేయండి. టేస్టీ కూడా, హెల్త్కి చాలా మంచిది. తప్పక ఒకసారి ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ బాక్స్గా కానీ చాలా బాగుంటుంది. మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.